సమకాలీన భారతదేశంలో దళితులు పేర్కొంటున్న ప్రధాన సమస్యలు ఈ క్రింది వాటిలో ఏవి? ABD అంటండి. సామాజిక క్రమశ్రేణిలో నిమ్న అంతస్తు, నిరక్షరాస్యత, పేదరికం, ఆర్థికపరమైన వెనుకబాటుతనం, దళితుల పట్ల అకృత్యాలు, అత్యాచారాలు. భారత గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య ట్రైఫెడ్ యొక్క ప్రధానమైన విధి ఈ క్రింది వాటిలో ఏది? భారత గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య ట్రైఫెడ్ యొక్క ప్రధానమైన విధి ఈ క్రింది వాటిలో ఏది? గిరిజన ఉత్పత్తులకు మార్కెట్ వసతిని అభివృద్ధి పరచడం, గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య.